నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ కార్మికులు ఇసుక లేక పడుతున్నటువంటి ఇబ్బందులు, ఒక ఇల్లు కట్టడానికి ఇటుక, సిమెంట్, ఐరన్, కర్ర, వాల్ కేర్ పెయింట్స్, ఎలక్ట్రీషియన్ సామాన్లు, ప్లంబింగ్ సామాన్లు, టైల్స్ లేక మార్బుల్స్ కొత్తగా కట్టిన ఇంటిలోకి అనేక రకమైన వస్తువులు కూడా కొంటారు. ఇంత సంపద సృష్టించే భవన నిర్మాణ కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు. తక్షణం భవన నిర్మాణ కార్మికులకి 10,000 రూపాయలు ప్రతి యూనియన్లలో ఉన్నవారికి మీ యొక్క గవర్నమెంట్ సహాయాన్ని అందించాలని కోరుతున్నాం. ఎంత సంపద సృష్టించే భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని కోరుతున్నాం.
ముఖ్యంగా మరి ఈ విషయం వీడియో తీసినందుకు, వీడియో తీయడానికి కూడా కారణం ఏంటంటే ఇది ఎక్కువగా అధికారులు, నాయకులు ఎక్కువ గమనించాలి. మరి పెయింటర్లు, టాపీ మేస్త్రులు, ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్, వడ్డింగ్ పనిచేసేవారు, టైల్స్ వేసేవారు, మరి వీళ్ళందరూ కూడా గత 3 నెలల నుంచి పనులు లేక చాలా ఇబ్బందిగా ఉంటున్నాం. ఇబ్బంది అంటే ఒకరు చెప్పుకోలేని కష్టాలు ఒకరికి ఉన్నాయండి. ఈ ఇబ్బందుల నుంచి వైదొలగాలంటే మాకు పనులు కావాలి, పనులు లేవు, పని చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు లేదు? ఇసుక రావట్లేదు. ఓనర్లు ఏమంటున్నారు? ఇసుక రావట్లేదు కాబట్టి ఇసుక వస్తుందా చేయలేదు. మరి ఇసుక రాకుండా మీరు అలాగ ఆఫ్ చేయడం వల్ల మరి ఎంతోమంది, లక్షల మంది మేము తినడానికి కూలి లేకుండా లేని పరిస్థితిలో మేము చాలామంది అయిపోతున్నాం. ఒకరికొకరు చెప్పుకోలేకపోతున్నాం. అయితే విషయం ఏంటంటే మరి చంద్రబాబు నాయుడు గారు, మరి మీరంటే మాకు చాలా అభిమానం. ఎందుకంటే నేను 1993 నుంచి కూడా మీ అధికారంలో, మీ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో నేను ఒక కమిటీ మెంబర్, పిఠాపురం మండలం. అయితే అక్షర గోదావరిలో పాల్గొన్నాను, అక్షర సంక్రాంతిలో పాల్గొన్నాను, మల్లీగూడలో పాల్గొన్నాను. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాను. మరి ఇలాంటి ఇన్ని కార్యక్రమాలు చేసాం. తెలుగుదేశం ప్రభుత్వం అంటే చాలా అభిమానం. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటే ఇంకా అభిమానం. అయితే ఇంతకీ విషయం ఏంటంటే మరి ఈ యొక్క భవన నిర్మాణ కార్మికులు పనులు లేక చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. ఒకసారి మా యొక్క మనవి మీరు ఆలకించి మరి భవన నిర్మాణ కార్మికులకి, అలాగే మరి నేను భవన నిర్మాణంలో పాల్గొన్నటువంటి డైలీ పనికొచ్చే లేబర్ కూడా మరి మాకందరికీ కూడా మీ యొక్క గవర్నమెంట్ సహాయం మాకు అందించాలి. అందించకపోతే మేము బ్రతకలేము. ఎందుకంటే కష్టాలు చెప్పుకోలేము, ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకోలేము. కాబట్టి మీరు మాకందరికీ కూడా, కార్మికులైన మాకు అందరికీ కూడా మీరు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు, తర్వాత నెక్స్ట్ గృహ అదే వంటకు సంబంధించినటువంటి వస్తువులు కూడా మాకు అందిస్తారని మేము ఆశపడుతున్నాం. ఎందుకంటే డైలీ ఎవరికి వర్క్ లేదు, వర్క్ లేక చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. మరి ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకోలేము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మీరు గమనించాలి, మేము మమ్మల్ని చూసి ఓట్లు వేసాం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని మంత్రులు కానీ మేము చూసి ఓట్లేయలేదు. మిమ్మల్ని చూసి, మీ యొక్క అధికారాన్ని చూసి, మీ యొక్క మాటను బట్టి మేము మీకు ఓట్లేసాం. మరి అందుకని మీరు కార్మికులమైన మాకు న్యాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. న్యాయం చేస్తారని ఆశతో కూడా మేము ఉన్నాం. నమస్తే సార్.